హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా ఇంట్లో రక్షాబంధన పండుగ ఎలా జరిగిందో ఒకసారి చూడండి. ఎందుకంటే సంవత్సరానికి ఒకసారి వచ్చే ఈ పండగకి ఎన్ని పనులున్నా కానీ ఇంట్లో పుట్టిన ఆడబిడ్డలు మాత్రం తప్పనిసరిగా ఇంటికి వచ్చి రాఖీ పండుగ నాడు రాఖీ కట్టిపోతారు తోడబుట్టిన వాళ్ళకి. అది ఎంతో మంచి ఘనంగా జరిగే పండుగ అన్నమాట. ఎందుకంటే ఆ పండగకి ఉన్న ప్రత్యేకత అట్లాంటిది అన్నమాట. ఎలాంటి బాధలు, ఎలాంటి వేరే విధంగా ఏమైనా ఆపదలో ఉంటే రక్షించడానికి మా అన్నలు తమ్ముళ్ళు అండగా నిలవాలని ఎంతో ప్రేమతో కట్టే రాఖీ పండుగ రక్షాబంధన్ అన్నమాట. దానికి ఉన్న ప్రత్యేకత. ఇక అలానే మాకు మా ఇంట్లో మా నాన్నగారికి మా మేనత్త రాఖీ కట్టడానికి వచ్చిందనమాట. ఇక ప్రజెంట్ రాఖీ కట్టే ఆమె మా మేనత్త. కూర్చున్న మా నాన్నకి సాంప్రదాయ పరంగా హారతి ఇచ్చి రాఖీ కట్టింది. ఎందుకు మీరు కూడా రాఖీ పండగకి మీ తోబుట్టుతో పాటు రాఖీ కట్టించుకొని ఎంత సంతోషపడ్డారో తప్పనిసరిగా కామెంట్ చేయండి. మా మా మేనత్త వచ్చేసి మా నాన్నతో పాటు మా అమ్మకు కూడా ఒక ఫ్రెండ్షిప్ బ్యాండ్ లాంటిది ఒకటి కట్టిందనమాట. ఎందుకంటే అందరూ చల్లగా ఉన్నప్పుడే ఆడబిడ్డ కూడా సంతోషంగా ఉంటుందని చెప్పేసి మన తెలంగాణలో నమ్మిన గట్టి నమ్మకం అన్నమాట. ఎంతగానో జరుపుకునే మంచి పండుగ అన్నమాట ఇది. దాంతోపాటు ఇక మా మధ్యలో ఉన్నాడు మా బుడ్డోడు అనమాట. మా బుడ్డోడు కూడా నాకు కూడా రాఖీ కట్టవా అని చెప్పి ప్రేమతో అడగంగానే సరే నీకు కూడా కడతా పట్టు అని చెప్పేసి మా మేనత్త మా పిల్లగాడికి కూడా కట్టడం జరిగింది. ఇంకా అసలైన ఘట్టం అన్నమాట స్వీట్స్ తినిపించుకోవడం. మా నాన్నకి తినిపించింది మా మేనత్త. తర్వాత మా నాన్న కూడా మా మేనత్తకి స్వీట్ తినిపించాడు. దాని తర్వాత మా కొడుకుకి స్వీట్ తినిపిస్తుంది. అయితే మా పిల్లగాడు వచ్చేసి నాకు ఆ లడ్డు మొత్తం కావాలని చెప్పేసి అనేసరికి ఒక లడ్డు ఇచ్చిందనమాట. ఇప్పుడు మా అమ్మ దగ్గరకు వచ్చిందనమాట. మా అమ్మకి ఇప్పుడు మా మేనత్త ప్రేమతోటి ఆ స్వీట్స్ తినిపించింది. అదేవిధంగా మా అమ్మ కూడా స్వీట్స్ తీసి మా మేనత్తకి పెట్టడం జరిగింది. ఎంత ఏ పండగలో ఏదైనా కానీ రాఖీ పండగకు ఉన్న ప్రత్యేకతే అట్లాంటిదన్నమాట.
ఎందుకంటే మాకు దేవుళ్ళు ఎంత సమానమో తోడబుట్టిన వాళ్ళు కూడా అంతే సమానం. దేవుళ్ళు ఎలా రక్షిస్తారో తోడబుట్టిన వాళ్ళు కూడా అలానే రక్షించాలని కోరుకునే ఏకైక పండగ ఈ రక్షాబంధన్ అనమాట. మా మేనత్త, మా నాన్న మా అమ్మకి ఇద్దరికి హారతి ఇచ్చి మీ ఆశీస్సులు, మీ యొక్క సలహా సూచనలు మాకు ఎప్పుడు ఉండాలని చెప్పేసి ఇచ్చింది. ఇక తర్వాత ఇక నా టైం వచ్చిందనమాట. It's me. Okay, మా చెల్లి వచ్చేసి నాకు రాఖీ కడుతుంది. ఆ రాఖీ కట్టించుకున్న చాలా సంతోషం అన్నమాట. ఎందుకంటే మిగతా టైంలో మన పల్లెటూర్లలో ఎలా ఉంటుందంటే ఎప్పుడు కూడా పని వాతావరణం, ఎక్కడో ఏదో పరాయి ఊరికి ఇస్తాము తోడబుట్టిన వాళ్ళని. వాళ్ళు ఆ ఊరైనా ఎక్కడైనా కానీ ఆ పండగ రాగానే పనులు కూడా అన్నీ పక్కన పెట్టి వచ్చి మా వాళ్ళకి కంపల్సరీ రాఖీ కట్టాలనే ఆలోచన మీద వస్తారన్నమాట. ఇంకా నేను స్వీట్స్ మా చెల్లి నాకు తినిపించింది. తర్వాత ఇక నేను అదే చేతితోటి మా చెల్లికి కూడా ప్రేమతో స్వీట్స్ తినిపించాను అనమాట. ఇది మన రక్షాబంధన్కున్న వాల్యూ. మా చెల్లి నాకు హారతిస్తుంది, అన్నయ్య ఎప్పుడు చల్లగా ఉండి నువ్వు మాకు ఎప్పుడన్నా ఆపదలో ఉన్నప్పుడు ఆదుకో అని చెప్పేసి. దేవుడికి అయితే ఎలా పూజిస్తారో, ఎలా ఆ దేవుడి దగ్గర అభయం కోరుకుంటున్నారో ఇలానే మా చెల్లి కూడా నాకు హారతి ఇచ్చిందనమాట. హారతి ఇచ్చేసి అక్షింతలు వేస్తుంది. అయిపోయింది అనమాట. దాని తర్వాత మళ్ళీ మా బుడ్డోడు నాకు కూడా రాఖీ కట్టవా అని చెప్పి మా చెల్లిని అడగగానే మా బుడ్డోడికి కూడా మా చెల్లి ఒక రాఖీ కట్టింది. ఎందుకంటే చిన్నపిల్లలు కూడా ఏంటంటే ఇదేం పండగ అని చెప్పి వాళ్ళకు కూడా తెలియాలి కదా, అందుకని చెప్పేసి వాళ్ళకు కూడా తెలియడం జరిగింది. మా వాడు ఇక ఇదే టైం అని చెప్పేసి సందర్భం అని చెప్పేసి లడ్లు మాత్రం బాగా తిన్నాడు అనమాట మా పిల్లగాడు. ఇక రాఖీ కట్టిన తర్వాత ఇక మా చెల్లె ఏమన్నదంటే, అన్న మరి రక్షణ కట్టా కాబట్టి ఆశీర్వాదం తీసుకోవాలని చెప్పి మా అమ్మ నాన్న చెప్పడంతో మా చెల్లెకి నేను మా చెల్లె పాదాలకి నమస్కరించి ఆశీస్సులు తీసుకున్నా. ఎందుకంటే మన రక్షతో పాటు వాళ్ళ ఆశీస్సులు కూడా మనకి ఎప్పుడు ఎల్లప్పుడూ ఉండాలన్నమాట. ఎందుకంటే ఆడబిడ్డ ఇంటికి ఎప్పుడు వచ్చినా కానీ మంచిగా హ్యాపీగా వచ్చి హ్యాపీగా వెళ్తేనే మన కుటుంబం కూడా మంచిగా ఉంటుందని చెప్పేసి నమ్మిన సిద్ధాంతాలు అన్నమాట ఇవి. ఎందుకంటే ఎక్కువ కూడా పల్లెటూరులోనే ఉంటాయి. మరి పట్టణంలో అవి నమ్ముతారో నమ్మరో తెలియదు.
ఇలా మా ఇంట్లో జరిగిన రక్షాబంధన్ పండుగని అందరం కూడా సంతోషంగా చేసుకున్నాము. మీ ఇంట్లో ఇలా ఎలా జరిగిందో కామెంట్.